Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏంటంటే తెలుసుకోబోతున్నాము, ఇంట్లో డస్ట్బిన్ని ఏ దిశలో ఉంచకూడదు, ఏ దిశలో ఉంచవచ్చు, దానివల్ల కలిగే ప్రభావాలు ఇంటి మనుషులపై ఏ విధంగా ఉంటుందో అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. చివరి వరకు అయితే చూడండి. చాలామంది ఏంటంటే ఇంట్లో డస్ట్బిన్ ఏ మూల పెడితే ఆ మూల పెడతారు. కాబట్టి దానివల్ల ఇంట్లో ఉన్న మనుషులకి అనేది ఆ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎలా అంటారా? వాస్తు ప్రకారం ఏంటంటే ఇంటి ఈశాన్య దిశలో చెత్తబుట్టను అస్సలు ఉంచకూడదు. ఈశాన్య దిశలో ఉంచితే మనకి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా, తల్లిదండ్రులు, అలాంటి వాళ్ళకి ఏంటంటే మానసిక ఆరోగ్యంపై చెడు ప్రభావం అనేది చూపుతుంది. అలాగే ఆగ్నేయ దిశలో అయితే అస్సలు ఉంచకూడదు. ఇదేంటంటే ఇంట్లో డబ్బు ఆదా చేస్తారు కదా, ఆదా చేయడానికి అడ్డంకులు అనేది కలిగిస్తుంది. అందుకే ఇంటి నైరుతి దిక్కున చెత్తబుట్టను ఉంచేందుకు అనుకూలమని అయితే చెప్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా నైరుతి దిక్కున అనేది చెత్తబుట్టను ఉంచండి. అలాగే ఆగ్నేయ దిశలో ఉంచకూడదు, అలాగే ఈశాన్య దిశలో ఉంచకూడదు. దానివల్ల ఏంటంటే చాలా చెడు ప్రభావం ఉంటుంది, ఇంట్లో గొడవలు, అలాగే డబ్బు ధనం అనేది నిలవదు. కాబట్టి ఆగ్నేయ దిశలో, ఈశాన్య దిశలో ఉంచకండి. నైరుతి దిశలో మాత్రమే మన డస్ట్బిన్ అనేది ఉంచితే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ పురాణాలను, శాస్త్రాలను మంచి వీడియోస్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. Thanks for the watching this video.